Hi friends, welcome to Ramya Sri Shine YouTube channel. ఆవకాయ పెట్టానండి, ఊరగాయ పచ్చడి. 3 రోజులైంది పెట్టి. ఈ పచ్చడి ఎలా ఉందో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. మనం ఓపెన్ చేసి చూసినప్పుడే ఊరగాయ పచ్చళ్ళు ఏదైనా తక్కువైనప్పుడు కలుపుకోవాలండి. ముందే అన్నీ ఎక్కువ ఎక్కువ మనం కొలతల ప్రకారమే వేసుకుంటాం, కానీ కొంచెం అటు ఇటుగా తక్కువ అవుతూ ఉంటాయి, ఒక్కోసారి ఎక్కువ అవుతూ ఉంటాయి. తక్కువైనవి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కొలతల ప్రకారం వేసుకున్నప్పుడు ఏమీ ఎక్కువ అవ్వవు. చూడండి, 3 రోజుల తర్వాత ఊరగాయ చక్కగా ఊరింది. మనం ఫస్ట్ వేసుకునేటప్పుడు ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటాము, మిగతా అన్ని కొలత ప్రకారం వేసుకుంటాము. ఊరిన తర్వాత ఆ వచ్చిన ఆయిల్ని బట్టి ఇంకా కావాలనుకున్నప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఊరగాయని కింద నుంచి పైకి బాగా కలిపి ఏమన్నా తక్కువైందేమో చూద్దాం. అసలు ఆవకాయ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఎక్కువేం పెట్టలేదండి పచ్చడి, కొద్దిగా పెట్టుకున్నాను. మాకు ఇదే సంవత్సరం అంతా వస్తుంది, ఎక్కువ ఏం తినము. చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు కొంచెం తీయడం తప్ప ఎక్కువ రోటి పచ్చళ్ళే చేసుకుంటూ ఉంటాము. ఇలా కిందకి పైకి శుభ్రంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఏమన్నా తక్కువైందేమో చూద్దాం. సూపర్గా ఉందండి టేస్ట్, అసలు చాలా బాగుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఊరుతున్నప్పుడు ఆయిల్ పైకి ఇలా వస్తేనే ఆవకాయ వేసుకోవడానికి బాగుంటుంది. సంవత్సరం అంతా ఉండాలి కదా, గట్టిగా ఉంటే వేసుకోలేము కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాము. చాలండి. ఇది నువ్వుల పప్పు నూనె. ఆవకాయకి ఈ నువ్వుల పప్పు నూనె చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కొంతమంది శనగ నూనెతో కూడా పెట్టుకుంటారు, ఏదైనా బాగానే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇంకా మెంతిపిండి కానీ ఆవపిండి కానీ ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయక్కర్లేదు, అన్నీ సరిపోయినాయి. ఆయిల్ మాత్రం మనం ఫస్ట్లోనే కొంచెమే వేసుకుంటాము, ఎందుకంటే ఊరిన తర్వాత ఆయిల్ కలుపుకుంటాం అన్నమాట ఏదైనా తక్కువైతే.
ఆయిల్ ఇట్లా పచ్చళ్ళలో చక్కగా కనిపిస్తుంటే అసలు దానికే వేసుకోవాలనిపిస్తుంది కదండి. ఈ ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్ ఇది. ఎండాకాలం వస్తే చాలు ఆవకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి, అన్నీ పచ్చళ్ళ సీజన్. ఈ ఎండాకాలం అంటేనే పచ్చళ్ళ సీజన్ అండి. ఊరమిరపకాయలు పెట్టుకునే వాళ్ళు, వడియాలు పెట్టుకునే వాళ్ళు, అప్పడాలు, ఇలా ఈ ఎండాకాలం అంతా కూడా పచ్చళ్ళ సీజనే. ఆ తర్వాత వర్షాకాలం, వానాకాలం పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి కూర్చొని తింటమే కదా. అందువల్ల ఈ ఎండాకాలంలోనే పెట్టుకోవాలి పచ్చళ్ళు. ఈ పచ్చడంతా చక్కగా ఇప్పుడు అన్నీ సరిపోయినాయి, ఇంకేం కలపక్కర్లేదు కాబట్టి మనం చేతులు పెట్టకూడదు, అలాగే నీళ్ళు కూడా తగలకూడదు. దీన్ని జాడీలో పెట్టుకోవడమే. అయితే నూనె ఇప్పుడే వేసాం కాబట్టి రాత్రి దాకా ఉంచి తర్వాత జాడీలో పెడతాను. చూడండి ఆవకాయ, ఊరగా ఊరగా ఊరగాయ చూసారా ఎంత బాగుందో చూడండి, నవనవలాడుతూ ఎంత బాగుందో పచ్చడి కదా. మీరు కూడా ఎండాకాలం ఈ ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా? చాలా బాగుంటాయండి. వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే ఇంకేం అవసరం లేదు. ముద్దపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఎండాకాలం ఆవకాయ అందరూ కంపల్సరీ పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఇది ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. నాకు ఆ హెల్ప్ చేయండి. Thank you for watching. Bye friends.